ఢిల్లీ నూతన ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ నేత మంత్రి అతిశీ ఎన్నికయ్యారు. కేవలం 43 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి పదవి చేపట్టే తొలి మహిళగా అతిశీ నిలిచారు. అతిశీకి ఆంధ్రప్రదేశ్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెషనల్ విజయ్ కుమార్ సింగ్, త్రిప్తా వహీ దంపతుల కుమార్తె అయిన అతిశీ విద్యాభ్యాసం ఢిల్లీలోని స్ప్రింగ్డేల్ స్కూల్లో సాగింది. అనంతరం సెయింట్ స్టీఫెన్స్ కళాశాలలో ఆమె హిస్టరీలో డిగ్రీ చేశారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ డిగ్రీ పొందారు. ఆ తర్వాత కొన్నాళ్లు ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మదనపల్లిలోని రిషి వ్యాలీ స్కూల్లో పిల్లలకు పాఠాలు బోధించారు. భోపాల్లో అనేక స్వచ్ఛంద సంస్థలతో కలిసి పనిచేస్తున్న సమయంలో ఆమెకు ఆమ్ ఆద్మీ పార్టీతో ప్రశాంత్ భూషణ్తో పరిచయం ఏర్పడింది. అతిశీ 2013లో ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు. ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు సలహాదారుగా ఉంటూనే ఢిల్లీలోని ప్రభుత్వ పాఠశాలల స్థితిగతులను మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషించారు అతిశీ. స్కూల్ కమిటీలను ఏర్పాటు చేయడంతో పాటు ప్రైవేట్ పాఠశాలలు ఇష్టారాజ్యంగా ఫీజులు పెంచకుండా కఠిన నిబంధనలు విధించారు. సెప్టెంబర్ 26, 27 తేదీల్లో ఢిల్లీ అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరగనున్నాయి. ఆ సమావేశాల్లోనే అతిశీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఆప్ వర్గాలు తెలిపాయి.